వెల్కమ్ టు నా పేరు హిందూ పండుగలను ప్లాస్టిక్ రహితంగా పర్యావరణ హితంగా జరుపుకుందామని ఎమ్మెల్సీ బొగ్గారపు దయానంద్ గుప్తా అన్నారు జై గణేష్ భక్తి సమితి ఆధ్వర్యంలో దిల్సు నగర్ లోని సాయిబాబా ఆలయంలో సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు లయన్ డాక్టర్ బి విజయ రంగ అధ్యక్షతన ఉత్సవ సమితి సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా జై గణేష్ భక్తి సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జైన్ కుమార్ ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా సాయిబాబా ఆలయ కమిటీ సలహాదారులు వనం యాదయ్యతో కలిసి పలువురికి నియామక పత్రాలు అందజేశారు అనంతరం జయ గణేష్ భక్తి సమితి పోస్టర్లను ఆవిష్కరణ చేశారు ఈ సందర్భంగా విజయరంగ మాట్లాడుతూ మట్టి వినాయక విగ్రహాలు పెట్టాలని ప్లాస్టిక్ నివారణ కాలనీలో పండ్ల మొక్కలు పెంచడం మా సమస్త ముఖ్య లక్ష్యం అని అన్నారు మన సంస్కృతిని మన ప్రకృతిని కాపాడేందుకు మనమందరం సేవ స్ఫూర్తితో భక్తితో పర్యావరణ హిత దృక్పథంతో ముందుకు సాగుదాం అని పిలుపునిచ్చారు కార్యక్రమంలో కొట్టం జంగయ్య యాదవ్ యార్లగడ్డ వరప్రసాద్ వనస్థలీపురం టి సురేందర్ బిఎన్ రెడ్డి ఎస్ కృష్ణమోహన్ రెడ్డి గడ్డనరం కర్ణ శ్రీనివాసరావు కొత్తపేట రేణుకొండ శ్రీనివాస్ మన్సురాబాద్ కందుకూరి శ్రీనివాస్ కోటిరెడ్డి కుక్కట్పల్లి మరియు సన్నత్ నగర్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు గణేష్ భక్త సాంప్రదాయంగా నిర్వహించాలనే ఉద్దేశంతో వారు నేను ఇక్కడ ఎస్పీ నగర్ ఇన్చార్జ్ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను అయితే ఇక్కడ ఈ యొక్క నియామక పత్రాలు బిడ్డలు బొగ్గరావు దయానంద్ గారు ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో అలాగే చైర్మన్కు అడ్వైజర్ అయినటువంటి వనం యాదవ్ గారు తర్వాత పూర నరసింహ గారు వారి సహకారంతో ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేసి రాబోయే రోజులలో పండుగలు ఎట్లా నిర్వహించాలి ప్రదేశం కోనాలు కానీ నేను లయన్స్ క్లబ్లో కూడా డిస్ట్రిక్ట్ చైర్మన్ సెక్రటరీగా స్వచ్ఛ ఉన్నాను అలాగే దీంట్లో కూడా ఉపాధ్యక్షులుగా ఈ హిందూ పండుగలలో మన ముఖ్యంగా మనం వినాయక చవితి గణేష్ చతుర్థి అంటారు ఈ యొక్క పండుగ మనం ముఖ్యంగా భాగ్యనగరంలో పదకొండు మన భాగ్యనగరం మొత్తం మీద దాదాపు పదకొండు రోజులు నవరాత్రి లాగా ఈ యొక్క గణేష్ ఉత్సవాన్ని ఎంతో మండపాట్లు పత్తిసత్తులు నిర్వహించాలని మా యొక్క కమిటీ మెంబర్సు ప్రతి ఒక్క నియోజకవర్గంలో అపాయింట్ చేయడం జరిగింది ముఖ్యంగా నేను ఎల్బీ నగర్ వాసిని కాబట్టి చేతనపురి డివిజన్ నుంచి దాదాపు మహిళలు కూడా పెద్ద ఎత్తున దీంట్లో చేరారు మన ఇది దుర్గా గారు తర్వాత సేవ్ అక్ ఫౌండేషన్ తర్వాత బిఎన్ రెడ్డి నగర్ నుంచి కృష్ణమోహన్ రెడ్డి గారు మన్సూరాబాద్ నుంచి కల్పూరి శ్రీనివాస్ గారు అలాగే అంత ముఖ్య అలాగే మహేశ్వరం నుంచి మా కొట్టం కొత్త శంకాయ గారు తర్వాత పోలార్ శ్రీనివాస్ గారు నేర్పే వీళ్ళందరూ కూడా అలాగే రాష్ట్ర మీడియా కన్వీనర్ కన్వీనర్ అయినటువంటి యార్లగడ్డ వరప్రసాద్ గారు టియాపు తర్వాత అన్నం కోటిరెడ్డి గారు కూకట్పల్లి తర్వాత సనత్నగర్ వీళ్ళందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క నియామక పత్రాలు తీసుకున్నాక వాళ్ళందరూ కూడా ప్రమాణం చేసి ఈ యొక్క పండగకు ఏ అవసరం భక్తులకు వారికి ఈ యొక్క ప్లాస్టిక్ నివారణ గురించి చిత్తపంకు గురించి అన్ని ముఖ్యంగా ఈ యొక్క మల్కొమ్మ ఉత్సవాల్లో భక్తులందరికీ అన్ని రకాల సౌకర్యాలు ఇవ్వాలని జిహెచ్ఎంసీతో కూడా మేము కోఆర్డినేట్ అయ్యాము